హైదరాబాద్ జిల్లాలో నాకంటే నాకే మంత్రి పదవి కావాలని పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అందులో భాగంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఒకే కుటుంబానికి ఇప్పటికే 3 పదవులు ఉన్నాయి, మళ్ళీ పార్టీలు మారారు, ఇప్పుడు మంత్రి పదవులు కావాలంటున్నారని ప్రేమ్ సాగర్ రావు కామెంట్ చేశారు. ఈ యొక్క నేపథ్యంలో వినోద్ మనతో ఉన్నారు, సీనియర్ ఎమ్మెల్యే మనతో ఉన్నారు, మాజీ మంత్రి. చెప్పండి సార్, ఎట్లా చూస్తారు ప్రేమ్ సాగర్ రావు వ్యాఖ్యల్ని?
ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు is uncalled for. నేను ఆయన మాట్లాడింది అవివేకంలో తొందరపాటుతో మాట్లాడిండు. నేనేమంటున్నా, దాని కౌంటర్ నేను ఇచ్చేసిన. మా కుటుంబము 70 ఏళ్ళ సంది మేము చేసిన మా ఉన్న రాజనీతి మా నాయనగారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగానే ఉన్నాం. హైకమాండ్ చేతిలో పెట్టాం, వాళ్ళు ఏ డిసిజన్ తీసుకున్నా దానికి మేము కట్టుబడి ఉంటాం.
అంటే ఇప్పటికే కుటుంబంలో 3 పదవులు ఉన్నాయి, మళ్ళీ మంత్రి పదవి ఎట్లా అడుగుతారు? గతంలో కూడా పార్టీలు మారినరు అంటుండు.
Is not the authority to speak అండి. నాకైనా మా తమ్ముడికైనా కానీ మా తమ్ముని కొడుకు వంశీకి ఇచ్చిండ్రంటే ఇంటెలిజెన్స్ యూనిట్కి వెళ్ళి మేము ఇక్కడ గెలుస్తున్నామనే మాకు ఇచ్చారు టికెట్లు. ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో గెలిచినాము. వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత మాకు కాపాడుకునే బాధ్యత మాకున్నది. ఒక కుటుంబంలో ముగ్గురు ఇచ్చిండ్రంటే మా నాన్నగారు అట్లా కష్టపడ్డాడు, మాకు ఒక అవకాశం దొరికింది, మేము ముగ్గురం కంటెస్ట్ చేసినాము, ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో గెలిచినాము. దానికి ఆయన ఏం చేస్తాడో నాకు అర్థం కాదు. ఒక కుటుంబానికి is not the deciding authority కదా, కాంగ్రెస్ పార్టీ హైకమాండే డిసైడ్ చేస్తుంది.
ఇప్పుడు మీరు మంత్రి పదవి ఆశిస్తున్నారు, మీ సోదరుడు వివేక్ వెంకటస్వామి కూడా మంత్రి పదవి ఆశిస్తున్నారు. అంటే మీకు కావాలా లేకపోతే మీ తమ్ముడికి కావాలా?
ఇగో నా రిక్వెస్ట్ ఆల్రెడీ హైకమాండ్కి చెప్పెట్టిన. ఇప్పుడున్న మంత్రి పదవిలో 12 మందికి 12 కన్నా సీనియర్ మోస్ట్ నేనే. May 22, 2004లో నేను స్వేరింగ్ ఇన్ అయినా. ఇది నా సెకండ్ టర్ము. న్యాయంగా చూస్తే ఫస్ట్ దాంట్లోనే వచ్చేది ఉండే నాకు. ఆ టైంలో ఏదో కారణాల వలన ఆపేసారు. ఇప్పుడు నా ఉన్న రిక్వెస్ట్ ఆల్రెడీ పెట్టిన హైకమాండ్కి, వాళ్ళు ఇష్టం.
అంటే ఇప్పటికే వెంకటస్వామి ఫ్యామిలీకి పెద్ద ఎత్తున పదవులు ఉన్నాయి, మాల సామాజిక వర్గానికి ఇస్తే ఇతరులకు ఇవ్వాలని కూడా మందకృష్ణ మాదిగ అంటున్నాను. దీన్ని ఎట్లా చూస్తారు?
ఆయన ఈ వ్యక్తిగత కామెంట్ అండి, it is ఆయన బిజినెస్ కాదు.
కెమెరామ్యాన్ భరత్తో రాజిరెడ్డి, Raj News.